తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అన్న, నేను హుజురాబాద్ నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని. ఇక్కడ మనకు దళిత బంధు 100% పూర్తయిందని చెప్పేసి మనకు పేపర్లలో స్టేట్మెంట్లు వచ్చినాయన్న. ఇంకా మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 3000 మందికి రాలేదన్న. ఒకసారి మీకు ఇంటిమేషన్ ఇద్దామని వచ్చినామన్న. అదే మనకి ఇంటిమేషన్ ఇద్దామని ఒక 100 మంది మీ ఇంటికి వచ్చినామన్న. మహిళలు, కొంచెం యువకులు, రేషన్ కార్డు లేని వాళ్ళు అందరం కూడా మీకు ఇంటిమేషన్ ఇద్దామని వచ్చినామన్న. అప్పుడు మన కొత్తలో రేషన్ కార్డు లేని వాళ్ళకు దాదాపు చాలా మందికి వచ్చినాయి అన్న. మన సర్వేకి వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళందరికీ రేషన్ కార్డు లేని వాళ్ళకి కొత్త కొత్త అప్పుడే పెళ్ళైన వాళ్ళకి కూడా వచ్చినాయి అన్న. వాళ్ళకి రేషన్ కార్డే లేదు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు దళితులను ఉద్దేశించి దళితులను ఉన్నతిగులుగా తీర్చిదిద్దడానికి పైలట్ ప్రాజెక్టుగా హుజురాబాద్ కేంద్రంగా దళిత బంధు పథకాన్ని అమలు చేయడం జరిగింది. కానీ నిన్న పేపర్లో చూస్తే 100% హుజురాబాద్లో దళిత బంధు గ్రౌండింగ్ అయిపోయిందని న్యూస్లో ఇచ్చారు. కానీ 100% అయిపోలేదు. మా బాధలు అర్థం చేసుకోండి. ఇంకా 90% కూడా కాలేదు. రాని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ సర్వే చేసి వాళ్ళందరికీ ఇవ్వాలి. మేమందరం కూడా ఈడీ ఆఫీస్ అని, కలెక్టర్ ఆఫీస్ అని, అనేక ఎస్సీ కార్పొరేషన్ బండ సీనన్న గారి ఇంటికి తిరిగి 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 మేమందరం అలసిపోయాము. దయచేసి మీరందరూ మా బాధను అర్థం చేసుకొని మా అందరికీ లబ్ధిదారులైన అందరికీ దళిత బంధు ఇవ్వాలని మిమ్మల్ని కోరుకుంటూ వేడుకుంటున్నాము. దీన్ని ఎలాగైనా ప్రభుత్వం దృష్టికి మీరు వెళ్ళాలని, దళితులను ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి వచ్చిన ఒక గొప్ప పథకాన్ని మీరు 100% హుజురాబాద్ పైలట్ ప్రాజెక్టుగా దీన్ని అమలు చేయాలని మిమ్మల్ని వేడుకుంటూ, కొత్తలో మరి రేషన్ కార్డులు లేవు, ఏం లేవు, ఉన్నతిగా అందరికీ ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసరికి ఉన్న బడ్జెట్ అంతా గాలిపాలు చేసి ఈరోజు రేషన్ కార్డు అని చెప్పేసి, మ్యారేజ్ సర్టిఫికేట్ అని చెప్పేసి నిజమైన పేదలకు, నిజమైన దళితులకు ఈరోజు అన్యాయం చేసి వాళ్ళ నోట్లో మన్ను కొట్టే విధంగా ఈ కలెక్టర్ ఆఫీస్ కానీ, ఈడీ గారు కానీ అనేక మంది వ్యక్తులు వ్యవహరిస్తున్నారు. దయచేసి దీన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మా అందరికీ కూడా దళిత బంధు వచ్చేలా మీరు చేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతూ వేడుకుంటున్నాం సార్. ముఖ్యమంత్రి గారు ఎంతో మరి కష్టపడి దళితులు ఉన్నతిగులుగా రావాలని పెట్టిన ఈ స్కీము పేదలకు అందాలని మేము మీ ద్వారా వేడుకుంటున్నాం సార్.
నికి వేయనం పోతే అప్లై చేస్తే ఏది చేసినా రేషన్ కార్డు లేదని చెప్తుండ్రు. రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా ఎంతో మందికి ఇచ్చారు. కొత్త మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా ఇచ్చిండ్రు. ఏం అడిగినా రేషన్ కార్డు అంటారు. కావాలంటే మీరు వచ్చి మా ప్రూఫ్స్, మేము ఉన్న ఊర్లో ప్రతిదీ మాది ఎంక్వైరీ చేసుకోండి. ఎంత కష్టపడి మేము చాలా తిరుగుతున్నాం సార్, ఎంతో మందికి రాలేదు. సంవత్సరంన్నర నుంచి తిరుగుతున్నాం, 2 సంవత్సరాల నుంచి తిరిగినా కూడా రావట్లేదు. ప్లీజ్ మాకు కంపల్సరీ రేషన్ కార్డు అనేది అమలు తీసేయండి. కంపల్సరీ మాకు దళిత బంధు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
హుజురాబాద్లో 100% రాలేదు. 100% అని ఇస్తాను కానీ 100% రాలేదు.
చెప్పిండే ఓ నీ 100% చెప్పిండు అప్పుడే.